మన దగ్గర సబ్స్క్రైబర్స్ పెట్టే దారుణమైన దిక్కుమాలిన కామెంట్లని నేను తీసేస్తా, కొన్నిసార్లు కొన్నిసార్లు బ్లాక్ చేస్తాను. ఆ పర్సన్స్ మరలా పెట్టలేరు. కొంతమంది పాప రెస్పెక్ట్తో పెడుతూ ఉంటారు, బట్ జగన్ వీరాభిమానులు పొగుడుతూ ఉంటే ఏంద్రా వీళ్ళు అని చెప్పి తీసేస్తారు. వాళ్ళు మర్ర మళ్ళీ కామెంట్ పెడుతూ ఉంటున్నప్పుడు నాకు అనిపించింది, ఎందుకు వీళ్ళు ఇంత ఫూలిష్గా ఉన్నారు, ఎందుకు వీళ్ళు ఇంత మూర్ఖంగా ఉంటున్నారని. నిన్న జగన్మోహన్ రెడ్డి ఆ బెంగళూరు ప్యాలెస్ నుంచి తాడేపల్లికి వచ్చారు. వచ్చి రాగానే ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర సీఎం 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 నినాదాలు అన్నప్పుడు నాకు అనిపించింది, ఒరే ప్రతిపక్ష నేత హోదా కూడా లేదా, పద్దెనిమిది సీట్లు కూడా రాకుండా పదకొండే వచ్చాయి, నాకు ప్రతిపక్ష హోదా కావాలి ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు రా. ప్రతిపక్ష నేత హోదా కూడా లేనటువంటి వ్యక్తిని సీఎం సీఎం అని అంటారు ఏంటంటే మాకు డబ్బులు ఇచ్చారు మేము సీఎం అంటాం. ఇలా కొంతమంది, ఇంకొంతమంది అతను ఎన్నైనా గెలవని మాకు సీఎం అంతే, ఏమన్నాడు మీరు చెప్పండి. మొన్న ఇంట్రెస్టింగ్ న్యూస్ నాకు ఇది భలే అనిపించింది. మొన్న వైజాగ్ ఎయిర్పోర్ట్లట కేఏపాల్ వచ్చి రాగానట సీఎం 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 చెప్పి చాలామంది అరిచారట. అక్కడ ఉన్న వాళ్ళు అంత ఆశ్చర్యపోయారట, కేఏపాల్ ఇప్పుడు కూడా సీఎం సీఎం అంటారంటారా బాబు, కనీసం ఒక్కసారి డిపాజిట్ రాలేదా మనిషికి అక్కడ ఏంటని. తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళకి ఒక్కొక్కరికట ఐదు వందల రూపాయలు ఇచ్చారట. ఐదు వందల రూపాయలు ఇప్పించి అలా అన్నారట. అలా ఇప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్లో కూడా జగన్ రెడ్డి అక్కడ ఇలా సీఎం సీఎం అన్నారని ఆ దేవినేని అవినాష్ లేదన్నప్పుడు ఆ బెల్లంపల్లి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఉంటారు, వాళ్ళు ఇలా ఎవరో పట్టుకొచ్చినట్టున్నారు, పాప ఇప్పుడు వాళ్ళ జేబులో డబ్బులు వదిలిరా బాబు అని అంటున్నారు. మరి నిజమే అబద్ధం నాకు తెలియదు, కానీ నేను ఇప్పుడు ఒకటే చెప్తున్నా, అసలు ప్రతిపక్ష నేత హోదా రాలా, పరిపాలన అంటే ఏంటో చేతగాల, వినాశనం అంటే ఏంటో కళ్ళ ముందు చూపించాడు, అరాచకం అంటే కళ్ళ ముందు చూపించాడు. ఆంధ్రప్రదేశ్ని కొన్ని సంవత్సరాలు కాదు దశాబ్దాల పాటు వెనక్కి తీసుకెళ్ళాడు. అటువంటి మనిషిని మీరు ఎలా ఇంకా నాయకుడు అనుకుంటున్నారో, మీరు ఇంకా ఎలా సీఎం సీఎం అని అంటున్నారో నాకు అర్థం కావట్లేదు. సో ఈ వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ అదేరా బాబు. ఇంకా జగన్ ట్రాప్లో వైసీపీ ట్రాప్లో ఉన్న వాళ్ళు బయటపడండి. టీడీపీకి చేయకొట్టండి, జనసేన చేయకొట్టండి, కాంగ్రెస్కి బీజేపీ, నేను ఎవరికి చేయకొట్టమని అనను. వద్దు, ఈ దిక్కుమాలిన రాజకీయాలు మనకు వద్దురా బాబు అనుకుంటే ప్రశాంతంగా మీ లైఫ్ మీరు లీడ్ చేయండి. వైసీపీ జగన్ మోహన్ సైడ్ అస్సలు వెళ్ళకండి, నేను చెప్పేది అదే.